యేసును చూడటానికి యేసు వెళ్ళే త్రోవలో మేడి చెట్టు ఉంటే అది ఎక్కి కూర్చున్నాడు. యేసు ప్రభువారు ఆ త్రోవలో వెళుతూ ఆ మేడి చెట్టు కిందకు వచ్చి కన్నులెత్తి యేసయ్య ఆ జక్కయ్యను చూసి, జక్కయ్య నువ్వు త్వరగా దిగొస్తే నేను నీ ఇంట ఉంటానయ్యా, ఉండాలనుకున్నాను, ఇంటికి రావాలనుకుంటున్నాను అని అంటే జక్కయ్య ఎంతగానో సంతోషించి యేసు ప్రభువారిని తన ఇంటికి తీసుకుని వెళతాడు. యేసు ప్రభువారు ఏమీ మాట్లాడరు. కానీ యేసయ్యను చూచినప్పుడు, యేసయ్య తన ఇంటికి వచ్చినప్పుడు యేసయ్య యొక్క చూపులు కానీ, యేసు యొక్క చర్య కానీ, యేసయ్యలో ఉన్నటువంటి ప్రభావము కానీ ఆ ఇంట ఆశీర్వాదం కనబడింది. ఆ ఇంట ఆశీర్వాదం కనబడగానే, రక్షణార్థమైన ఆశీర్వాదం కనబడగానే అతనిలో పశ్చాత్తాపం ప్రారంభమై తను కూడబెట్టుకున్న ధనమంతటిని ఏం చేశాడంటే రెండు భాగాలు చేశాడు. ఒక భాగం, నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా గనక రూపాయికి బదులు రూపాయిన్నర, రూపాయికి బదులు 2 రూపాయలు గనక నేను వసూలు చేస్తే, ఎవరి దగ్గరైతే నేను అన్యాయంగా దోచుకున్నానో, దోచుకొని దాచుకున్నానో వానికి నేను రెండంతలు ఇస్తాను. రూపాయి వసూలు చేశాను కదా, 2 రూపాయలు వసూలు చేశాను కదా, నేను 4 రూపాయలు అతనికి ఇచ్చేస్తాను, రెట్టింపు ఇచ్చేస్తాను. ఇంకొక భాగం బీదలకి పంచిపెట్టేస్తాను. ఎవరికి పంచిపెడతాను? బీదలకి పంచిపెడతాను. ఇది ఆశీర్వాదం. ఏది ఆశీర్వాదం? దోచుకొని దాచుకున్నదంతా ఏం చేశాడు? చెప్పాలి గట్టిగా. బీదలకి పనిచేస్తాను అన్నాడు. అప్పుడు యేసు ప్రభు ఒక మాట అన్నాడు. అప్పుడు దాకా మాట్లాడని యేసు ప్రభు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, దోచుకొని దాచుకున్నదంతా రెండంతలు ఇచ్చేస్తానని, బీదలకి ఇచ్చేస్తానని తీర్మానం చేసుకుని యేసయ్య ముందే పంచుతున్న ఆ వ్యక్తి గురించి ప్రభు అన్న మాట, ఇతడు అబ్రహాము కుమారుడు, నేడు ఈ ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది అన్నాడు. దేవునికి స్తోత్రం.